హలో ఫ్రెండ్స్, 28న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. భూమి దగ్గరికి గగన్ వచ్చేస్తాడు. అప్పుడు భూమి తలతిక్క గారు అని అంటే తైతక్క గారు అని అంటూ గగన్ అంటాడు. ఇప్పుడు గుర్తొచ్చానా మీకు అని భూమి అంటే, లేదు ఇది అని అంటూ కంగారుగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఏంటి అది చేతిలో అని అంటూ అడిగితే, ఇది నెక్లెస్, మా అమ్మ తనకి కాబోయే కోడలికి ఇవ్వాలి అనుకుంది అంటే, మరి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అంటూ భూమి అడిగితే, అది నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదా అని అంటూ గగన్ అంటాడు. అప్పుడు భూమి ఇలా అంటుంది, అర్థం కావట్లేదు అని అంటూ చెప్తే, అవునా అర్థం కావట్లేదా, అయితే ఇప్పుడు నేనేం చేయాలి అని గగన్ అనుకుంటూ, అయితే నీకు స్ట్రైట్గా విషయం చెప్పేస్తా అంటే, సరే చెప్పు అని అంటూ భూమి గగన్ ఎప్పుడు తన మనసులో మాట చెప్తాడా అనేసి అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ I లవ్ యు అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి అప్పుడే భూమి ఆనందంతో I love you two తలతిక్క గారు అని అంటూ చెప్పేసరికి గగన్ కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇక కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి గగన్కి. భూమి వెళ్ళి గగన్ అలాగే దగ్గరగా చూస్తూ ఉంటుంది. ఇక భూమి మెడలో గగన్ ఆ నెక్లెస్ తీసివేస్తాడు. అది వేసిన తర్వాత భూమి గగన్ని గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇక ఇద్దరు ఒకరితో ఒకరు ప్రేమగా ఉంటారు. ఇంతటితో రేపు 28న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.